GChannel ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు ఒక హఠాత్ పరిణామానికి సంబంధించిన విషయం మన రాజమండ్రి నియోజకవర్గంలో జరిగింది. దాని గురించి ఈరోజు మనం చర్చించుకుందాం. అదేం లేదు, మార్గాని భరత్ శివరాముడు అంటే శివరామ సుబ్రహ్మణ్యం ఒకటయ్యారు. సడన్గా శివరాముడు సాల్వా కప్పేశాడు. అది తప్పేం లేదు, వాళ్ళిద్దరూ ఒకటవడం సాలు కప్పుకోవడం తప్పేం లేదు. కానీ ఈ శివరాముడు అనుచరులందరూ కూడా ఒక్కసారిగా అనుచరులు కానీ ఆ అభిమానులు కానీ ఒక్కసారిగా షాక్ అయిపోయారు. ఎందుకంటారా, గతంలో శివరాముడు మార్గాని భరత్ మీద ఇచ్చిన బిల్డప్ అటువంటిది. ఇక విషయంలోకి వస్తే, సాక్షాత్ జగన్ పిలుపుకే శివరామ సుబ్రహ్మణ్యం దొరికేవాడు కాదు. పార్టీ ఇన్ఛార్జి మిథున్ రెడ్డి, అదేవిధంగా పిల్లి సుభాష్ చంద్రబోసులు వచ్చినా కూడా కలిసేవాడే కాదు. ఎట్టకేలకు శివరామ సుబ్రహ్మణ్యం సీఎం జగన్ గారిని మీట్ అయ్యి, నేను రాజమండ్రి వరకు పట్టించుకోను, మిగిలిన జిల్లా అంతా నేను చూస్తాను అని చెప్పి ఒక హామీ అయితే ఇవ్వడం జరిగింది. సరే, ఈ దీనివల్ల అనునాయులు కానీ అనుచరులు కానీ ఒక రకమైన అంటే ఉత్కంఠ అన్నవండి, లేకపోతే ఒక సందిగ్ధత ఉండి దానికి గురైపోయి ఉన్నారు. ఇక సడన్గా 2 రోజుల క్రితం ఎంపీ భరత్రామ్ శివరామ సుబ్రహ్మణ్యం ఆఫీస్కి రావడం, రాగానే శివరామ సుబ్రహ్మణ్యం ఆత్మీయంగా అతన్ని ఆహ్వానించడం, వెంటనే తన దగ్గరున్న సాలువాను కప్పి ఓ దండేసి ఒక ఫోటో అయితే వైరల్ అయిపోయింది బయట. దీంతో ఒక్కసారిగా శివరామ సుబ్రహ్మణ్యం అనుచరులు, అనునాయులు, అభిమానులు షాక్ అయిపోయారు. ఏంటి శివరామ సుబ్రహ్మణ్యం మన దగ్గర చెప్పింది ఏంటి, మనకిచ్చిన మెసేజ్ ఏంటి, ఒక్కసారిగా సడన్గా ఇలాగా ఎంపీకి దండేసేయడం ఏంటి, సాలు కప్పేయడం ఏంటి అని. సో ఇది ఒకటి ప్రస్తుతం రాజమండ్రి నియోజకవర్గంలో వైరల్ అవుతున్న విషయం. ఎంత వీళ్ళిద్దరూ కలవడం తప్పని ఎవరు అంటలా, వీళ్ళిద్దరూ కలిస్తే పార్టీకే ఉపయోగం. అదేవిధంగా మార్గాని భరత్ కూడా అత్యంత మెజార్టీతోటి నెగ్గే అవకాశం కూడా ఉంది. అయితే ఈయన శివరామ సుబ్రహ్మణ్యం ఇచ్చిన మెసేజ్కి ఎటు కాకుండా విభ్రంశలో ఉండిపోయిన కొంతమంది కార్యకర్తలు మాత్రం ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఏదైనా త్వరలో శివరామ సుబ్రహ్మణ్యం ఓ పిలిపిస్తాడు. ఆ పిలుపుకి తగ్గట్టుగా రాజమండ్రి నియోజకవర్గంలో వైసీపీ పరిస్థితి, వైసీపీ యొక్క విజయం ఆధారపడి ఉంటాయి. మరో ఎపిసోడ్లో మరో అంశంతో కలుసుకుందాం. నమస్కారం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి మరిన్ని విషయాలు మీరు GChannel నుంచి చూసేందుకు ప్రయత్నం చేయండి. నమస్తే.